హాయ్, హలో, నమస్తే అందరికీ. మీరు చూస్తుంది గుంటూరు Surat Bombay discount store channel అండి. ఈ రోజు వచ్చేసరికి మనకి ఎప్పటి నుంచో చాలా మంది కస్టమర్స్ అడుగుతున్న లో ప్రైస్ టాప్స్, లో ప్రైస్ టాప్స్, లో ప్రైస్ టాప్స్ అన్ని రీస్టాక్ అయినాయి. లో ప్రైస్ అండ్ రీస్టాక్ ఐటమ్ ఏ సైజులో ఏ ఐటమ్ ఏ ఉంటాయి ఒకసారి మీకు శాంపిల్ వైజ్ అన్ని సెట్స్ వైజ్ గా చూపిస్తాము. ఓన్లీ డైలీ వేర్ వైజ్ గా ఉంటుంది. XL, double XL రెండు సైజులు ఉంటాయి. మీకు శాంపిల్ వైజ్ గా XL అనేది చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి XL లో వచ్చేసరికి 3/4 hands, straight cut tops వస్తుంది. ఇందులో సరే మనకు ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. డైలీ వేర్ అందరూ కాలేజీ పర్పస్, అందరూ ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు, అందరూ వాడుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి సైజెస్ వారికి XL, double XL రెండు సైజులు అవైలబుల్లో ఉంటాయి. ప్రతి సెట్ కూడా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. అన్ని కూడా డిజైన్స్ కూడా లేటెస్ట్ డిజైన్స్ అప్డేట్. నేను చూపించే డిజైన్స్ అన్ని ఓన్లీ XL size మాత్రమే ఉంటాయి. డబుల్ XL separate వేరే ఉంటాయి. సపరేట్ వీడియో ఒకటి తీద్దాము. ఇప్పుడు వచ్చేసరికి XL size లో ఉన్న డిజైన్స్, కలర్ చార్ట్ అన్ని చూపిస్తాను. సరే, మనకి ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి butterfly design, 3/4 hands వస్తుంది, స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది. ప్రైస్ అంటే లో ప్రైస్ లో స్టార్టింగ్ ప్రైస్ కాబట్టి మీకు అన్ని లో ప్రైస్ వచ్చి చూపిస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసరికి 109, 109, 109. లీఫ్ డిజైన్ వచ్చింది. ఇందులో కూడా ఫోర్ కలర్స్ యాజ్ గా 3/4 hands, straight cut top. ఇది కూడా సేమ్ అదే ప్రైస్ పడుతుంది, 109, 109 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను ఊరక శాంపుల్ గా ర్యాండమ్ గా చూపిస్తున్నాను ఫైవ్ సిక్స్ డిజైన్స్. ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ డిజైన్, ఇప్పుడు latest update design elephant design. ఇందులో కూడా మనకు ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇట్లా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది ఇందులో కూడా. అట్లా ప్రతి డిజైన్ లో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీ ఉంది. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్. మొత్తం అది ఇప్పుడు వచ్చిన డిజైన్స్ అవన్నీ కూడా ఇప్పుడు వరకు శాంపిల్ వైజ్ మీకు చూపిస్తున్నాను. డైలీ వేర్ పర్పస్, కాలేజీ, ఇంట్లో వాడుకోవడానికి అన్నిటికి కూడా యూస్ఫుల్ గా ఉంటుంది. 109 రూపాయలు మాత్రమే పడుతుంది ఈ డైలీ వేర్ టాప్స్ వచ్చేసరికి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా షాప్ విజిట్ చేయండి. నెక్స్ట్ ఈ డిజైన్, ఇది కూడా 3/4 హ్యాండ్స్. ఇది కూడా సేమ్ ఫోర్ కలర్స్ వస్తాయి. వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంది. స్మాల్ డిజైన్, చిన్న డిజైన్ ఇచ్చాడు ఇది. ఇందులో వచ్చేసరికి మనకి ఈ ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ప్రతి డిజైన్ కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇంకొకసారి ఈ డిజైన్ ఉంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. వైట్ పర్పస్ వచ్చింది. ఇందులో కూడా మనకు ఫోర్ కలర్. ఇందులో మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు పలానా అమౌంట్ కన్నా ఒక 10,000కి డైలీ వేర్ చూసి మీరే మంచి వేసేయండి అన్న పర్లేదు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి వాట్సాప్ చేయండి. అన్న, ఒక 10,000 పేమెంట్ చేస్తాను, ఇట్లా డైలీ వేర్ XL, double XL చూసి మీరే వేసే అన్నా కూడా మన కొరియర్ ఫెసిలిటీ ఉంది. మీకు కనపడుతున్న స్క్రీన్ మీద వాట్సాప్ చేయండి. ఆ నెంబర్కి ఏ ఐటమ్ కావాలి, ఏమి డిజైన్స్ కావాలనేది మీరు వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఇందులో వచ్చేసరికి మనకున్న డిజైన్స్ ర్యాండమ్గా ఒక ఫైవ్ డిజైన్స్, సిక్స్ డిజైన్స్ చూపించాను. ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్. దీని తర్వాత మనం నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాము. నెక్స్ట్ ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ వచ్చేసరికి చాలా మంది అన్న ఒకే డిజైన్లో కలర్స్ మాకు వెళ్ళవన్నా, కొంచెం సైజులు అన్ని సైజులు ఒకే దాంట్లో ఉంటే మాకు యూజ్ఫుల్గా ఉండిద్ది అన్నారు. లో ప్రైస్లో వాళ్ళ కోసం ఇప్పుడు మనం తెప్పించిన item M, L, XL, double XL four size అనేది ఈ కాంబో సెట్లో ఉంటాయి. ప్రైస్ కూడా చాలా లో ప్రైస్లో వచ్చింది with umbrella cutting, 3/4 hands. ఒకసారి ఐటమ్ చూడండి.
మనకి 3/4 హ్యాండ్స్ వస్తుంది, విత్ అంబ్రిల్లా కటింగ్ వస్తుంది. ఇందులో వచ్చేసరికి మనకి M to XXL four sizes వస్తాయి. ఇది కాంబో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అన్ని సైజులు వారు వేసుకోవచ్చు, M to XXL. ఇది మనం ఈ ఆఫర్లో, ఆషాఢ ఆఫర్లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి కేవలం 125, 125 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. నేను శాంపుల్ గా ర్యాండమ్ గా చూపిస్తాను కొన్ని డిజైన్స్, అది కూడా చూసేయండి. ఇది కూడా same as 3/4 hands, M to XXL, fourth combo వస్తుంది. నాలుగు సైజులు వస్తాయి. ఇందులో డిజైన్స్ ఇంకా ఉన్నాయి. ఇంకో డిజైన్ వరకు నేను శాంపిల్ చూపిస్తున్నాను. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్న, ఈ అంబ్రెల్లాలో కూడా నాకు నచ్చిన ఒక టూ డిజైన్స్ మంచి చూసి వేసే అన్నా కూడా మనం వేస్తాము. స్క్రీన్ మీద కనపడుతుంది నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ప్యూర్ అంబ్రెల్లా వస్తుంది, గ్యారా ఉంది, విత్ మనకు బటన్ వస్తుంది. 3/4 hands, four combo, M to XXL, నాలుగు సైజులు వస్తాయి. దీని ప్రైస్ ఓన్లీ 125, 125 రూపాయలు మాత్రమే ఈ కాంబో ఆఫర్ పడుతుంది. తర్వాత సరికి మీకు ఇంకో ఐటమ్ చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ కస్టమర్స్ ఎప్పటి నుంచో మనం రెగ్యులర్ గా అమ్ముతున్న ఐటమే. కాకపోతే ఇవి రీస్టాక్ అయిపోతా ఉంటాయి, రీస్టాక్ అవుతా ఉంటాయి. రంగీలా స్పెషల్ ఐటమ్ విత్ ఇట్లా మనకి బటన్స్ వస్తుంది. 3/4 hands, XL size, four five colour chart వస్తుంది. ఇది రెగ్యులర్ ఐటమ్. మన షాప్ విజిట్ చేసే వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది ఈ ఐటమ్. ఇందులో వచ్చేసరికి మనకి టూ డిజైన్స్ అవైలబిలిటీ ఉంటాయి. విత్ కాలర్ ఒకటి వస్తుంది, విత్ మనకి జీరో రౌండ్ నెక్ ఒకటి వస్తుంది. ఇది వచ్చేసరికి కాలర్ అనమాట. ఇది కూడా 3/4 hands, center button వస్తుంది, ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది కూడా ప్రైస్ డ్రాప్ అయింది. మన లాస్ట్ 130 అట్లా అమ్మాం. ఇప్పుడు ఇంకా 5 రూపీస్ తగ్గి 125 రూపాయలు మాత్రమే పడుతుంది రంగీలా స్పెషల్లో. ఇది కేవలం 125 మాత్రమే పడుతుంది ప్రజెంట్ ఉన్న సేల్లో. ఐటమ్ వచ్చేసరికి ఈ 3 డేస్ సేల్లో మనం తెప్పించిన ప్యూర్ లెనిన్ కాటన్ ఐటమ్ ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ప్యూర్ లెనిన్ కాటన్ వస్తుంది మనకి, విత్ లైనింగ్ వస్తుంది. 3/4 hands, pure thread work వస్తుంది. ఇది వచ్చేసరికి మన పైన కూడా సెంటర్ బటన్ ఇచ్చాడు. ఇది వచ్చేసరికి మన కలర్ చార్ట్ అనేది సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా చూసుకొని చాలా అంటే pure linen quality, comfort feel, cloth మనకి చాలా బాగుంటుంది. ఈ 3 డేస్ ఆఫర్ సేల్లో మనం ఇస్తున్న కేవలం ఆఫర్ ప్రైస్ వచ్చి 149, 149 రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్లో మనకి ఈ 3 డేస్ ఆఫర్లో ఈ థ్రెడ్ వర్క్ ఐటమ్ మనకి దొరుకుతుంది. కావాలో త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? చూడబోయే అంబరిల్లానే విత్ స్ట్రైట్ చెక్స్ ఐటమ్ అనమాట. మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీకు ప్రజెంట్ అన్ని తెప్పించింది లో ప్రైస్ లోనే, 100 to 150 below range అనమాట ఇవన్నీ. 3/4 hands, XL, L ఎవరైనా వేసుకోవచ్చు. మనకు థ్రెడ్ కూడా ఇచ్చాడు బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి. గేరా కూడా కింద పెద్దగా వచ్చింది. ఈ ఐటమ్ కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్లు అవైలబిలిటీ ఉంది. నాలుగు కలర్స్ వస్తాయి. ఈ ఫోర్ కలర్స్ అనేది దీంట్లో వస్తాయి. ఇది ఐటమ్ వచ్చేసరికి మనం ప్రజెంట్ ఈ 3 డేస్ ఆఫర్ ఐటమ్ లో మనం ఇస్తున్న ప్రైస్ 149, 149 రూపాయలు మాత్రమే ఈ ఐటమ్ కూడా పడుతుంది. ఇప్పుడు మనం వచ్చేసరికి నెక్స్ట్ డబల్ ఎక్స్ఎల్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దాకా మనం ఎక్స్ఎల్ కాంబోలు చూసాం కదా, ఇప్పుడు మనం డబల్ ఎక్స్ఎల్ వెళ్ళిపోదాం. ఎక్స్ఎల్ దాకా, కాంబోలు దాకా ఇందాక చూసాం కదా, అది అయిపోయింది. ఇప్పుడు XXL లో ప్రైస్, ఫ్రెండ్లీ బడ్జెట్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. Low price, daily wear purpose, XXL size, straight cut, 3/4 hands. దీని ప్రైస్ చెప్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ప్రైస్ చెప్తాను. ఇది కూడా same as four colour chart ఉంటుంది.
మనకు వచ్చేసరికి ఈ అడ్రస్ ఒకసారి చెప్తాను, మీకు ఐడియా ఉందా లేదో. ఇది వచ్చేసరికి మనకి విజయవాడకి గుంటూరుకి హైవే మీద ఉంటుంది. మనకి గుంటూరు వన్ టౌన్ అంటారు. కాకాని రోడ్లో మనకి వాసి మార్కెట్ ఉంటుంది, బట్టల కాంప్లెక్స్ అది కూడా. దాని పక్కనే మనది సిటీ మార్కెట్ అని ఉంటుంది. అందులో మనది 101 నుంచి 104 దాకా మన షాప్లు అనమాట. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే హెల్ప్ లైన్ నెంబర్కైనా ఫోన్ చేయండి, లేదా ఆన్లైన్ ఫోన్కైనా ఫోన్ చేసి అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజ్ అయితే కనుక ఒకసారి చూసుకోండి. తర్వాత ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఈ ఆఫర్ 3 డేస్ ఆఫర్లో మనం ఇస్తున్న ప్రైస్ 125, 125 రూపాయల్లోనే double XL with 3/4 hands, straight cut top with thread work. ఇట్లా మన చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ లో 125 రూపాయలు మాత్రమే పడుతుంది. చాలా ఉన్నాయి డిజైన్స్, నేను ఊరక శాంపిల్ గా చూపిస్తున్నాను. ఒకటి ఒకటి ఓపెన్ చేస్తే ఫాస్ట్ గా. ఇది వచ్చేసరికి వైట్ స్పెషల్ అనమాట.
సైకిల్.
వైట్ స్పెషల్లో కూడా మనకి థ్రెడ్ అనేది మనకి మారుతూ ఉంటుంది. ఫోర్ కలర్స్ వస్తాయి, ప్యూర్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇది కూడా సేమ్ మీకు చూపించే అన్ని కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయినా కూడా 125 మాత్రమే పడతాయి. చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ లో వచ్చింది.
సైడ్ అయిపో.
ఇవన్నీ కూడా కావాల్సిన వాళ్ళు డైలీ వేర్ ఐటమ్ వాంటింగ్ ఉన్న వాళ్ళు ఏమన్నా మొత్తం కావాలంటే పిక్ చేసుకోండి. స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో వచ్చేసరికి మనకి ఓన్లీ స్ట్రైట్ కట్ కదా.
ఏం కావాలి?
ఇందులోనే మనకి డబుల్ ఎక్స్ఎల్ లో with umbrella with low price item కూడా వచ్చింది. ఆ అంబరిల్లా లో ప్రైస్ ఐటమ్ కూడా ఒకసారి చూపిస్తాను. డబల్ ఎక్స్ఎల్ లో విత్ లో ప్రైస్ అనమాట. ప్రైస్ డ్రాప్ కూడా అయింది. ఇది చాలా చాలా బాగుంటుంది item with 3/4 hands, double XL size, low price cost. Colour chart చూస్తే అదిరిపోతారు. రెగ్యులర్ కలర్స్ కాకుండా చాలా different colours, red, green, snuff, blue, yellow, different different colours చేశాడు. ఇందులో కూడా డిజైన్స్ చాలా ఉన్నాయి. నేను ఊరక శాంపుల్ గా ర్యాండమ్ గా చూపిస్తాను చూడండి. డిజైన్స్ ఒక 3-4 డిజైన్స్ చూపిస్తాను. ఇది ఒక డిజైన్. తర్వాత మనకు వచ్చేసరికి లైన్స్ చెక్స్ డిజైన్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. స్ట్రైప్స్ అన్నమాట. ఇందులో కూడా మనకి 6 కలర్ చార్ట్ వస్తాయి, కొన్ని 4 కలర్ చార్ట్ వచ్చేవి ఉంటాయి. ఈ ఆఫర్ లో, ఈ 3 డేస్ ఆఫర్ లో మనం ఇది ప్రైస్ డ్రాప్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 135, 135లోనే double XL with umbrella with 3/4 hands ఇస్తున్నాము. చాలా అంటే చాలా లో ప్రైస్. కావాల్సిన త్వరగా పిక్ చేసుకోండి. ఇందులో కూడా లీఫ్ డిజైన్ ఇచ్చారు, కొత్త డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. ఇందులో కూడా 4 కలర్ చార్ట్ వస్తుంది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ వాట్సాప్ చేయండి. లేదా మాక్సిమం కొంచెం తీసుకోవాలనుకుంటున్నారు షాప్ విజిట్ చేయండి. మోడల్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి, చాలా రకాలు ఉన్నాయి. మీకు కావాల్సిన నిదానంగా చూపించే వాళ్ళు ఉంటారు, చూపించుకొని నిదానంగా బిల్ చేసుకొని వెళ్ళొచ్చు. మర్చిపోయి స్కార్ఫ్ కూడా మనకి రీస్టాక్ అయినాయి. మీరు మనం చూపించాం కదా వీడియోలో, 65 రూపీస్ స్టాక్ మళ్ళీ కూడా మనకి రీస్టాక్ అయినాయి. కావాల్సిన వాళ్ళు అన్న మాకు స్కార్ఫ్ సెట్లు కూడా ఒక 2-3 వేసేయనన్నా కూడా వేసేస్తాము. నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది, అది కూడా 3 పీస్ సెట్ మాక్సిమం మన దగ్గర లో కాస్ట్ లో కూడా ఇచ్చాము. తర్వాత రీస్టాక్ అవడానికి టైం పట్టింది. ఇప్పుడు వచ్చేసరికి లో ప్రైస్ మన ఐటమ్ కూడా మనం అంతా చూసింది లో ప్రైస్ ఐటమ్ కాబట్టి లో ప్రైస్ లోనే 3 పీస్ సెట్ చూద్దాము. లో అంటే చాలా లో ప్రైస్ మీకు చూపిస్తాను ఎంత లో ప్రైస్ అనేది. ఐటమ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. వచ్చేసరికి ఎల్ ఎక్స్ఎల్ ఎవరైనా వేసుకోవచ్చు, మనకి ఫ్రీ సైజ్ వస్తుంది. ఎల్ సైజ్ వాళ్ళు వేసుకోవచ్చు, ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు వేసుకోవచ్చు. వచ్చేసరికి మనకి టాప్ అనమాట. కింద వచ్చేసరికి మనకి బాటమ్ ఈ టైప్ లో వస్తుంది.
తర్వాత మనకి చున్నీ వస్తుంది, జార్జెట్ చున్నీ, రోలింగ్ చున్నీ అనమాట. ఈ ఆఫర్ ఐటమ్, ఈ 3 డేస్ ఆఫర్ ఐటెంలో, ఈ సేల్లో, ఈ ఆఫర్లో మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 229, 229 రూపాయలు మాత్రమే. విత్ బుటా వస్తుంది. చున్నీ చాలా బాగుంటుంది చూడండి. బుటా విత్ నెట్ చున్నీ లాగుంది. ఇది వచ్చేసరికి మనకి కాంబోలో వచ్చేసరికి టూ కలర్ చార్ట్ వస్తుంది. ఇట్లా ఇందులో ఈ టూ కలర్స్ సేమ్ రిపీట్ ఉంటాయి. ఈ బండిల్లో వచ్చేసరికి మళ్ళీ టూ కలర్స్. మీకు కావాల్సిన డిజైన్ చూసుకోండి అన్న, టూ వేయండి, మాకు నచ్చింది బాగానే ఉన్నాయి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. 299, 229, 2029 రూపాయలు మాత్రమే పడుతుంది ఈ ఆఫర్లో, ఈ ప్రైస్లో, ఈ సేల్లో. ఇందులో వచ్చేసరికి మనకు వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్ ఇది. నెక్స్ట్ మనకు వచ్చేసరికి జార్జెట్ చున్ని, ప్యాంటు విత్ టాప్ వస్తుంది. త్రీ పీస్ సెట్ ఇందాక 229 రూపాయలు మాత్రమే పడుతుంది ఈ 3 డేస్ సేల్లో. ఇందులో డిజైన్స్ కూడా, ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి పైన టాపు, ఇది వచ్చేసరికి మనకి చున్నీ వచ్చేసరికి జార్జెట్ చున్నీ చాలా బాగుంది, విత్ బుటా వచ్చింది, జరీ బుటా. ఇది వచ్చేసరికి మనకి బాటమ్ అనమాట. ఇది కూడా సేమ్, ఈ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. నేను ఒక త్రీ డిజైన్స్ మీకు శాంపిల్ వైజ్ చూపించాను. ఇది కూడా సేమ్ అదే ప్రైస్ పడుతుంది, 229 రూపాయలు మాత్రమే పడుతుంది ఈ త్రీ పీస్ సెట్లో. Two piece set with thread work, two piece set అనమాట ఇది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయింది. ఇది వచ్చేసరికి మనకి టాప్ వస్తుంది, నైరా కట్ వస్తుంది విత్ థ్రెడ్స్, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. మనకి ప్యాంట్ కూడా చాలా కంఫర్ట్ క్లాత్ వస్తుంది, ప్యూర్ రేయాన్ వచ్చింది ఇది. ఈ ఆషాఢం మన ఈ 3 డేస్ సేల్లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ వరకు 259, 259 రూపాయల్లోనే మనకి ఈ ఐటమ్ అనేది వస్తుంది. ఇందులో వచ్చేసరికి మనకి అదే కాంబోలా కాకుండా మనకి ఒకటే కలర్ ఎక్సెల్ సైజ్ వేశాడు. ఒకటే కలర్ ఒకటే సైజ్ అన్న మేము అట్లా తీసుకోలేము అనుకున్న వాళ్ళు ఇంకొక పని చేయండి. ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి, మీకు ఇంకో డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి అన్ని డిజైన్స్. అన్న మాకు అందులో సెట్లో ఒక రెండు, ఈ డిజైన్లో ఒక రెండు అట్లా వేయనన్నా కూడా వేసేద్దాము. ఇందులో వచ్చేసరికి మనకి ఇట్లా సేమ్ మ్యాచింగ్ కలర్స్ అనమాట, ఫోర్ కలర్స్ వస్తాయి. అన్న నాకు బ్లాక్లో రెండు అయ్యి, పింక్లో రెండు అయ్యి అన్నా కూడా అట్లా కూడా అవైలబిలిటీలో ఉంటుంది, అలా కూడా వేసేస్తాము. ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి, మంచి డిజైన్స్ చూసి వేసేయండి అన్న మీరే అన్నా కూడా వేసేయగలం. ఇది వచ్చేసరికి ఈ ఆఫర్ ఐటెంలో మనం ఈ ఆఫర్లో ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 259 రూపాయలు మాత్రమే పడుతుంది. 259 రూపాయలు మాత్రమే ఈ two piece with thread work Naira cut top అనేది పడుతుంది. ఈ రోజు ఇక ఈ వీడియోతో అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కొత్త ఐటెంతో మళ్ళీ కలుద్దాం.